ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, ప్రేక్షక ప్రేక్షక దేవుళ్లకు, నా మిత్రులకు, అలాగే ఇక్కడ బాహుబలి టీం అంటున్నటువంటి మా టీం పురుషోత్తముడు వెనకాల ఎంత మంది ఉన్నారో చూపెట్టడానికి, ఈ సినిమాకు ఈ సినిమాలో చూపెట్టడానికి ఒక టీంనే మీరు చూసి ఎంత గ్రాండియర్ గా ఉందో మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మనం చిన్నప్పటి నుంచి ఒక యాడ్ చూస్తుంటాం, రమేష్ సురేష్ అని. ఇక్కడ ప్రకాష్ గారు రమేష్ గారు అని ఇద్దరు ప్రొడ్యూసర్లు. మాకు అలాంటి టైపే కామెడీగా ఒక స్వచ్ఛమైన శాకాహార భోజనం మాకు సెట్లో ఉల్లిపాయ కూడా లేకుండా, ఆయన ఏదో బాగా గమనించాడు భూతద్దం పెట్టి. అయితే మరి ఉల్లిపాయలు అయితే అదో ప్రాబ్లం అని తెలిసిపోయింది ఆయనకు. నిజంగా కూడా రమేష్ సురేష్ లాగా వాళ్ళిద్దరు అన్నదమ్ములను చూస్తే చూడ ముచ్చడు కదా, చాక్లెట్ బాయ్ లెక్కుంటే నువ్వు సంబరం అనుభూతి. పురుషోత్తముడు ఒక పెద్దగా నేను ఇగో మన అన్నకన్నా అన్నకన్నా పెద్దలాగానేమో హీరో గారు వచ్చిండు, వీళ్ళందరికన్నా చిన్నలాగా ఇన్సెట్ వేసుకుని వచ్చిండు. కానీ సార్ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, అలాగే డైరెక్టర్ గారు రాముడు భీముడు కలిస్తే బలము బుద్ధి ఎలా ఉంటుందో మా డైరెక్టర్ గారి దగ్గర అక్కడ ఎవరికి స్ట్రెస్ ఇవ్వకుండా అంటారు. అంటే మళ్ళీ ఒక టేక్ తీసుకున్నా కూడా చిరాకు రాకుండా ఒకవేళ సరిపోతుంది అనే టైపుగా కూల్గా మాకు స్ట్రెస్ లేకుండా ఒక మంచి ట్రిప్ తీసుకెళ్ళినట్టు ఆంధ్రాకి తీసుకెళ్ళి కడియం చెట్ల మధ్యలో ఆక్సిజన్ మధ్యలో శాకాహార భోజనంతో చక్కటి సీన్లతో మాకు రామోజీ ఫిలిం సిటీ నుంచి ఆంధ్ర వరకు. సార్ నేను మనస్ఫూర్తిగా మీరు అంటే మంచి ప్రొడ్యూసర్స్, మేము చాలా కాలం తర్వాత ఒక మంచి ప్రొడ్యూసర్తో పనిచేసాం అనిపించింది. అందరూ మంచి ప్రొడ్యూసర్లే, కానీ మీరు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక కన్ఫ్యూజన్ ఒక అలా ఉంటుంది. కానీ మీరు మాత్రం పిచ్చ క్లారిటీగా ఉదయం షూటింగ్ చేస్తే సాయంత్రం కల్లా డబ్బులు చేతిలో పెట్టి మిఠాయి చేతిలో పెట్టి పద్ధతిగా రవి గారు ఓకేనా అంటే ఇంకెక్కువ అడుగు ఇచ్చేటట్టున్నాడు ఆయన, ఎక్కువ తీసుకోలేము అట్లా అని చెప్పి పెద్ద క్యారెక్టర్ రాయలేదు ఆయన. నాలుగు రోజులు రాదు, ఏం చేద్దాం, ఆయన దగ్గర పైసలు ఇచ్చేటట్టున్నాడు, ఈయనేమో క్యారెక్టర్ చిన్నది రాజు. కానీ మొత్తానికి మీ సెట్ని మేము చాలా బాగా ఎంజాయ్ చేసినాం సార్. మీతో మళ్ళీ మళ్ళీ పని చేయాలి, మీ ఇద్దరు కలిసి మళ్ళీ పని చేస్తే హీరోగా ఆయన చేస్తే వీళ్ళందరం కూడా మీ అందరం కూడా పిలువగానే ఫస్ట్ డేట్లు ఇచ్చేస్తాం. నిజంగా కూడా బాగా ఎంజాయ్ చేసాం. పురుషోత్తముడు ఆమె అన్నది ఒక్క నిమిషం మాట్లాడితే చాలని, అందరినీ ఆనంద పెడుతున్నానా, అందరూ ఆనందంగా ఉన్నారనేదే నా సబ్జెక్టు. చూడు చూడు
నీ నీ ఇన్ఫర్మేషన్ లో శాకాహారం ఎక్కువ ఉంది తెలుసా?
ఎంత బలమైనది శాకాహారం అనేది అని చూపెట్టిండు.
చాలు.
సో పురుషోత్తమ టీజర్ మీరు చూశారు, కనుల విందుగా పెద్ద ఆర్టిస్టులతో పెద్దగా ఒక మంచి పెద్ద సినిమా తీశారు. కాంప్రమైజ్ కాకుండా ప్రతి సినిమా సెట్ దగ్గర నుంచి మీరు దిగిన చాపర్ వరకు సినిమా కూడా అంతే ఎంటర్టైన్ చేస్తుంది, అంతే బలంగా పురుషోత్తముడు మంచి ఫైట్లతో పాటు మంచి కామెడీ సీన్స్ కూడా చేయడం జరిగింది. మీరు చూసి బాగా ఎంజాయ్ చేస్తారు. పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ శాకాహారులకు సంచుల నిండా పైసలు రావాలని కోరుకుంటూ, అలాగే రాంభీమ్ గారికి పెద్ద హిట్ రావాలని కోరుకుంటూ, పురుషోత్తముడు ఎట్లాగో మీరు వరుస సినిమాలతో టకా టకా ఎక్కడికి వెళ్ళిండు పురుషోత్తముడు అంటే బాగున్నాడే అని మొన్నన్నాడు, పురుషోత్తముడు ఇవ్వాలన్నాడు, రేపు ఇంకోటి అంటాడు. మొత్తానికి మన మధ్యలో సినిమా ద్వారా ఉన్న రాష్ట్రాలకు పెద్ద హిట్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you, thank you, love you రా.
అందరికీ నమస్కారం. First of all thank Ramesh సార్కి అండ్ రామ్ సార్కి. Thank you Ram sir గారు టార్చర్ పెట్టినందుకు. అండ్ రాజ్కి అయితే రా- ఆ, మరి అండ్ రాజ్కి కూడా thank you. చిన్న చిన్న దాంట్లో అన్ని సపోర్ట్ చేశాడు, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పాడు. ప్రవీణ్ గారితో నాకు కొన్ని సీన్స్ ఉన్నా కూడా చాలా సపోర్ట్ చేశాడు. ఆ, ఇది చేయాలి అది చేయాలి అలా చేయాలి. ఫస్ట్ టైం ఉన్నా కూడా వీళ్ళు అలా ఫీల్ చేయించలేదు, నువ్వు ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్నావు అని చాలా చాలా సపోర్ట్ చేశారు. అండ్ మా అందరు డైరెక్షన్ టీమ్కి, మేము అందరు ఫ్యామిలీలా పనిచేసాం. అండ్ అందరి టీమ్కి thank you.
ఇంత తెలుగు వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
ఈవిడికి యాక్చువల్లీ తెలుగు రాదు, మీరు వేరే అపార్థం చేసుకోవద్దు.
కాకపోతే ఇంత కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. Okay, so hero Raj Tarun will speak now.
Ram గారు, ఈ మన ఇద్దరు కెమిస్ట్రీ బాగుంది అన్నారు, and then you call me quickie. It didn't sound right at all. Anyway, అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, అతిథులకి అందరికీ కూడా thanks a lot for coming. ఈ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్కి, ఆర్టిస్ట్కి అందరికీ కూడా పేరు పేరున thank you very much. అందరి గురించి చాలా డీటెయిల్డ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడతాను, ఇప్పుడు ఎక్కువ టైం తీసుకొని రచ్చరవిలాగా. కానీ ఆ, ఇద్దరి గురించి ముఖ్యంగా ఇప్పుడు చెప్పాలండి నేను. ఒకటి ఏంటంటే, అందరికంటే రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు ప్రోత్సాహం ఇస్తూ, ఎక్కడా తగ్గకుండా ఎంత కావాలంత ఖర్చు పెట్టి మా అందరికీ సపోర్ట్ చేస్తూ ఈ సినిమా ప్రొడ్యూస్ చేసిన మా రమేష్ గారు అండ్ ప్రకాష్ గారు, thank you very much sir. మీతో ఇంకా చాలా చాలా సినిమాలు చాలా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. శాకాహారమే తింటాను కానీ పూర్తిగా శాకాహారంగా మార్చేయకండి సార్, అదొక్కటే చాలు నాకు. But really thank you very much అండి, thanks a lot. And next మా డైరెక్టర్ రామ్ గారు, ఆయన చెప్పింది కరెక్ట్ అండి. నిజంగా మా కెమిస్ట్రీ చాలా బాగుండేది సెట్లో. అంటే ఒక చూపులు కలిసిన శుభాల అలా ఉండేది అనమాట. సీన్ కూడా డిస్కషన్, డైలాగ్ కూడా ఉండవు. ఆయన అక్కడి నుంచి నేను అంతే అయిపోయింది. అంటే ఆ- అంత అండర్స్టాండింగ్ ఉంది ఆయనతో నాకు. అండ్ మీ విజన్కి అందులో నన్ను ఊహించుకున్నందుకు thank you very much అండి, thanks a lot. మీతో కూడా మళ్ళీ మళ్ళీ పనిచేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ సినిమా తర్వాత మీరు పెద్ద డైరెక్టర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నా సినిమాలు చేయకపోతే కష్టం. బట్
పెద్ద
ఆ, ఓకే. ఇది correct. But anyway thank you అండి, thank you very much అందరికీ కూడా. Thanks a lot. And Geetha గారు, thanks a lot for all the nice words and great work. Thank you very much. Thanks అండి. మా cinema tentatively June sixth release చేద్దాం అనుకుంటున్నాం. సో ఒక్కసారి ఆ, మా సెన్సార్ ఫార్మాలిటీస్ అయిపోయిన తర్వాత అఫీషియల్గా అనౌన్స్ చేస్తాం. బట్ త్వరలో సినిమా రిలీజ్ అవబోతోంది. దయచేసి మా సినిమా థియేటర్కి వెళ్ళి మాత్రమే చూడండి. పురుషోత్తముడు. పైరసీని మాత్రం ఎంకరేజ్ చేయొద్దు. Thank you అండి, thank you very much everyone, thank you.
Print media వారికి అందరికీ ముందుగా గుడ్ ఈవినింగ్ అండి. పురుషోత్తముడు ఎంత రవంత అడావుడిగా నేను చెప్పలేదు, ఎందుకంటే చాలా మంది బాహుబలి టీం అని ఇప్పుడే అన్నాడు కదా, వాళ్ళందరికీ కూడా మైక్ అవకాశం వాళ్ళు కూడా చెప్తున్నా. తమ్ముడు చెప్పినట్టుగా రవి చెప్పినట్టు షడ్రుచోపేతమైన భోజనం షూటింగ్ జరిగిన నాళ్ళు ఆయన మేబీ దీక్షలో ఉన్నారనుకుంటా, చెప్పులు కూడా వేసుకోకుండా ఉల్లిపాయ కూడా లేకుండా చాలా చక్కగా అద్భుతమైన భోజనం పెడుతూ, అసలు ఒక హాఫ్ డే వరకు ఈయన ఎవరు ఎవరు ఎవరైనా ఎగ్జిక్యూటివ్ ఎవరో సంబంధం క్షమించాలి సార్. ఆ తర్వాత అర్థమైంది ఈ ప్రొడ్యూసర్ అని, అమ్మో ఇంత సింపుల్గా ఉన్నాడే అనుకున్నా. కానీ ఏదేమైనా hats off to you sir. మంచి ఈ పేజ్ మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టబోతున్నారు తొందరలోనే. అట్ the same time అన్నగారు రామ్ భీమన్ గారు రవి చెప్పినట్టుగానే ఇంత అంత అంత అంటూ అడుకునే అటు పక్కన ప్రకాష్ రాజ్ గారు కానీ, మురళీ శర్మ గారు కానీ, రమ్యకృష్ణ గారు కానీ, మొత్తం అందరూ అందరినీ కూడా బ్రహ్మానందం గారిని అందరినీ చుట్టుపడి చిన్న పెద్ద కలయికలో మీ అందరికీ ఖచ్చితంగా ఒక మంచి విందు భోజనం అయితే అయిపోతున్నాడు. వన్స్ అగైన్ మా హీరో ఖచ్చితంగా అయినా ఉత్తముడేనండి, అదే పురుషోత్తముడేనండి. ఆల్ the best అన్న గారు, congratulations, thank you, thank you అని అండాలి. ఈ సినిమాకి పనిచేసిన మొత్తం టోటల్ టీమ్కి, టెక్నీషియన్స్కి, artist once again all the best చెప్తూ thank you, thank you అని అండాలి. మీ ఆఖరి.